రామలక్ష్మి సీతాకాంత్ గుడిలో కనిపించడం లేదని, ముఖ్యమైన పూజ జరుగుతుంటే వీళ్ళిద్దరు ఎటుపోయారా అంటూ మాణిక్యం వెతుక్కుంటూ పోతాడు. మాణిక్యం వెనకాలనే శ్రీలత అలాగే తన చిన్న కొడుకు సందీప్ వెళ్తారు. వీళ్ళు తీరా చూసేసరికి అభి రామలక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. సీత ఏమో వాళ్ళకి కొంచెం దూరంగా ఉంటారు. అది చూసిన వీళ్ళైతే అదేంటి పరాయి మగవాడితో రామలక్ష్మి మాట్లాడుతుంటే భర్తగా దూరంగా నిల్చొని ఉన్నాడేంటి, ఏదో జరుగుతుంది అని అయితే అనుకుంటూ ఉంటే, ఇక మాణిక్యం చూసిన మాణిక్యంను చూసిన సీతాకాంత్ అయితే రామలక్ష్మి దగ్గరకు వచ్చి తను నమ్మాలి అన్నట్టుగా, చూడు రామ ఈ గుడి మా పూర్వీకులది, రేపు మనకు పిల్లలు పుట్టిన తర్వాత కూడా మనం ఇక్కడికే రావాలి అని అయితే చెప్తూ ఉంటారు. అయితే ఇంతలో సందీప్ వాడిని అసలు పట్టుకుందాం, ఎవరో మాట్లాడిన వాడు అని అభి కోసం అయితే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక సందీప్ వెళ్ళేసరికి అభి వెళ్ళిపోవడంతో ఇక శ్రీలతకైతే చెప్తాడు, నాకు మొత్తం కథ అర్థమైందిరా, అసలు వాడిని పట్టుకుంటే వీళ్ళ విషయంలో జరుగుతున్న మలుపేంటో మనకు తెలుస్తుంది అని శ్రీలత అభిని పట్టుకునే ప్రయత్నంలో ఉండు, ఆ వాడిని తీసుకొచ్చి మనం మొత్తం కథని మన చేతులతో మనం ముందుకు నడిపిద్దామన్నట్టు మాట్లాడుకుంటారు తల్లి కొడుకులు సీతాకాంత్ రామలక్ష్మి విషయంలో.